మీ ఇంటికి వస్తే గల్లీలు మొత్తం ఎందుకు తిప్పిస్తున్నావు?
గల్లీ తిరగలేదా? మా ఇంటికి నడిచి రావాలి కదన్నా.
ఏడా మిల్లు నడిచి రావాలంటే మిల్లు ఈడైతే నువ్వు కారు ఈడాపి అటుకెంచి ఎందుకు తీసుకొస్తున్నావు?
అక్కడ జాగా లేదు, జాగా లేదన్న, జాగా లేదు.
ఈడ మిల్లు అంటే జాగలేదంటే బద్దటి బాలిషంగా అయితే బిడ్డ, అర్థమైందా? ఈడ జాగలేదు, మీ ఇల్లు చూపి. దా
కార్ పార్కింగ్
శుభోదయము. ఆ బండి తీసుకెళ్ళి
దా బండి ఆఫ్ చేయి, నడుచుకుంటారా? దా. అరే చోటే ఇద్దరా తమ్ముడు ఇద్దరా, మీ బద్దలు భాష్యంగా అవుతారా బిడ్డ? బండి ఆఫ్ చేయి, బండి ఆఫ్ చేయి.
సార్ ఒక్క నిమిషం.
అరే మీరు బైబిల్ పట్టుకొని ఓన్ పడతాను ఇంటికి పోయి ఇట్లా పోతారా భయ్ మీరు?
ఏమైందన్నా చెప్పు.
మా ఇక్కడ బైబుల్ కాలేక ఇస్మే మిలో ఉస్మే మిలో వాళ్ళకి పూర్వంకు గర్వమే పోయిన బిజారాకతే.
తుమారే గారు ఫోన్
కాదు సార్,
ఏం సార్ రే, నీకు బైబుల్ పట్టుకొని నీకు ఓడి తిరగమని చెప్పిండ్రు అబ్బాయి. ఓన్ ఇంట్లో పడతాను ఇంట్లో ఎట్లా పోతావురా నువ్వు?
ఇంటికి పోరా.
నీ నీ ఇల్లేడారా దారా సోను? ఇటు బైబుల్ పట్టుకొని మొత్తం మన దాంట్లో తిరగండి అని చెప్పి మోటార్లు తిరుగుతుర్రు మొత్తం కారు వేసుకొని. చెప్పురా అప్పుడు, చెప్పురా నీ ఇల్లేడా నువ్వు చెప్పినావు కదా.
ఇంటికి వచ్చారన్న ఆయన. ఈ కారు ఎందుకన్నాము ఇల్లు ఎందుకు ఆ ఇంట్లో ఎందుకు పోతామన్నా?
ఇంటికి వస్తే ఊరు మొత్తం తిరిగి ఇళ్ళకి పో ఆ ఇంట్లోకి పో అని చెప్పి ఎట్లా అంటావురా నువ్వు?
మా ఇంటికి వచ్చినారు, మా బంధువు వచ్చినారు.
అరే నీ ఇంటికి వస్తే నువ్వు మొత్తం అన్నీ ఎందుకు తిప్పుతురా ఇల్లులు గిట్లా?
అలా ఇంటికి ఆడ వెళ్ళాము. నా ఫోన్ అయితే నేను
రే చెప్పు, రే మంచి చెప్తున్నా.
ఎవరింటికి వెళ్ళలేదు సార్ మేము.
అరే నువ్వు బండి ఆఫ్ చేయరా, బండి ఆఫ్ చేయి. మీకు ఓడి చెప్పిండ్రా మీకు ఇట్లా తిరిగని చెప్పి మీ దాంట్లో మీ మతాలలో గలవమని చెప్పి?
ఎవరింటికి వెళ్ళ ఒక్క నిమిషం. వాళ్ళ మిస్సెస్కి ఆరోగ్యం బాగాలేదు సార్, ప్రేయర్ చేయడానికి వచ్చి
అవురా, బాగలేకపోతే మీరు తిరగండి, అర్థమైందా? మీరు తిరిగిన వాళ్ళు ఇంటికి పోవాలి.
లేదు సార్, అట్లా కాదు,
ఊరు మొత్తం తిరిగి గల్లీలకించి ఇటు అటు వాళ్ళ ఇంటికి పోయి ఇల్లు ఇంటి ఎందుకురా?
ఇంటి దగ్గర నుంచి ఇటే వస్తాం కదన్నా, ఎటు
లేదు సార్,
ఇల్లు ఇప్పుడు ఏమన్నారు?
పోయినామన్నా?
ఏ ఇల్లు ఏమన్నారు? ఎటు అన్నావు కదరా ఇప్పుడే ఇల్లు ఎటు ఉంది నీ ఇల్లు?
అన్న మా అమ్మ అన్న చెప్పేది అన్న, అన్న చెప్పేది నువ్వు.
మరి అటు ఇల్లు అన్నావు, ఇప్పుడేమో ఇల్లు ఈడ అంటున్నావు.
అక్కడ మా అమ్మ వాళ్ళు ఉంటారు, ఇక్కడ నేనుంటా. ఇక్కడ ఉండేది.
చల్ ఇక్కడ మళ్ళీ ఒకసారి తిరిగి మీరు మీ దాంట్లో గల దిగరా నువ్వు దిగ్. కారు తీసుకొచ్చాడు బండి పెట్టారు భయం భయం కడే. ఏ సారీగా లంచ్ చూడక సారీ చెప్
ఏ, ఎందుకు ఎందుకు తిరుగుతున్నావు?
తిరగలేదు సార్.
ఆ? చెప్పరా.
చెప్ భయం కడే పడతాయి. దిగండి. తిరిగి మీరు బైబుల్ పట్టుకుని ఈ టైంలో అలా తిరిగి ఇంటింటికి తిరుగుతారా మీరు? భయం కಡೆ ఇంటికి ఎట్లా పిలుస్తారా లంచ్ చూడకను? ఏడారా నీళ్ళు? సార్ సార్ ఏంద్రా సార్? భయం కడే సార్ మరి మళ్ళీ ఒకసారి వస్తారా?
సార్ ఏం ఏం సార్ ఏం సార్?
రా సారీ కాదు చెప్పు, తప్పైందా చెప్పు.
ఆ?
టైర్ రే టైర్ రే తప్పైందని చెప్పు, జై శ్రీరామ్ చెప్పు, తప్ప అని చెప్పు, జై శ్రీరామ్ చెప్పు.
ఏం సార్? సార్ మీ అమ్మాలని దెంగ మీరు.